YCP నేత కారుమూరి అనుచిత వ్యాఖ్యలను కేంద్ర మంత్రి Bhupathiraju Srinivasa Varma, A P I I C chairman Mantena Ramaraju ఖండించారు. అధికారంలోకి వస్తాం, అంతు చూస్తామని YCP నేతలు పగటి కలలు కంటున్నారని ఎద్దేవా చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు భూపతిరాజు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు.
అవినీతి తిమింగలం గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భం మనంతా కూడా గ్రహించాం. అడ్డమైన వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చినందువల్ల ఇవాళ రాజకీయాలు ఈ రకంగా తగలడ్డాయి. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రాజకీయాలు చెల్లదు. ఎప్పుడో అధికారంలోకి వస్తాం, పగటికల్లో. అధికారంలోకి వచ్చాక ఆడిని ఇడ్చితంతాం, ఈయన్ని ఇడ్చితంతాం అంటే అసలు ఈ లోపు బొక్కలోకి వెళ్ళిపోయి నువ్వు ఎప్పుడు బయటకు వస్తావో తెలియని పరిస్థితి ఈ మనిషికి ఉంది. నీ మీద పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే టీడీఆర్లో అక్రమాలు జరిగినటువంటి మున్సిపాలిటీలో తాడే తణుకు అసెంబ్లీ రోడ్డు మీద ఈడ్చి తొంతాం, మేమే కనుక నీ భాష ఉపయోగిస్తే, మేమే కనుక ప్రత్యక్ష చర్యకి దిగితే నువ్వు సాయంత్రానికి ఉండవు అనేటువంటి విషయం కూడా గుర్తుపెట్టుకో దయచేసి. చేతకాని వ్యక్తులు మాట్లాడేటువంటి మాటలు, నిజంగా దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తులు చేసేటువంటి రాజకీయాలు వేరే ఉంటాయి. మర్యాదగా మాట్లాడండి, గౌరవప్రదమైనటువంటి రాజకీయాలు చేయండి దయచేసి.
గత శాసనసభ్యుడుగా పనిచేసి అదేవిధంగా మంత్రిగా పనిచేసినటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారు జరిగినటువంటి వారి యొక్క విస్తృత స్థాయి సమావేశంలో ఏలూరులో ఏదో బెదిరించాలని వారి ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్న వ్యక్తులు లాక్కొచ్చి మరీ కొడతారు, ఇంట్లో వాళ్ళందరూ అన్నిటికీ కూడా బయటికి లాక్కొచ్చి నరుకుతారన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీరు ఓడిపోయినప్పుడు ఓడిపోయినట్టుగా ఒప్పుకోవాలా? అయినప్పటికీ కూడా వారికి బుద్ధి రాలేదంటే ఇంకా ప్రజలు వారికి రాబోయే రోజులు ఇంకా మంచి తీర్పులు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు.